ఎమ్మెల్సీ అభ్యర్థి మన మల్క కొమరన్న గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. నిన్న సోషల్ మీడియా మీటింగ్ చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడున్న కార్పొరేట్ రాజకీయాలకు అతీతంగా మల్క కొమరన్న గారు చాలా పనులు చేసి ఎన్నో గొప్ప సంస్కృతులు చేసి చాలా పేద ప్రజలకు ఆదుకున్నాడు. ఆయన స్వచ్ఛంద సంస్థల ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ చాలా మందిని సేవ్ చేసిండు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న రానున్న ఎలక్షన్లో మల్క కొమరన్న గారు భారీ మెజార్టీతో గెలుస్తారని భారతీయ జనతా పార్టీ ఆశిస్తుంది. అదేవిధంగా సోషల్ మీడియా నిన్న చాలా గట్టిగా ప్రయత్నించింది. బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో నిన్న జరిగిన సోషల్ మీడియా అభ్యర్థులు కానీ మీటింగ్ మీటింగ్ జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన గౌరవ బీజేపీ నాయకులు అందరూ వచ్చారు. దానికి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడేందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మల్క కొమరన్న గెలుపు ఖాయమని ఇప్పటికే ఖాయమైంది. మును ముందు కూడా మనకి ఇప్పుడు రానున్న నాలుగు రోజులు ఐదు రోజుల్లో కూడా గట్టిగా పార్టీ ప్రతిష్ఠ చేసి మల్క కొమరన్న గెలుపు కోసం పనిచేస్తామని చెప్తాను చెప్పడం జరిగింది.
సత్యనారాయణ గారు, మీరు మీరు ఎట్లా చేస్తారు? ఈ పదిహేను రోజులు సార్ ఎలా స్పందన ఉంది?
ఈ పదిహేను రోజుల నుంచి దాదాపు ఒక వంద మందిలో తొంభై తొమ్మిది మంది మాత్రం బీజేపీ ఆధ్వర్యంలో పోటీ చేసిన క్యాండిడేట్ మాత్రమే గెలుస్తారు. ఇక్కడ మల్క కొమరన్న కానీ మరియు అంజిరెడ్డి గారు కానీ భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.
ఎన్వీ రండి గారు.
ఇది చేసినటువంటి ప్రచార ప్రకారంలో అన్ని అందరు వ్యక్తులు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నారు. అందరు బ్రహ్మరథం పడుతున్నారు. మేము కూడా దానికి సపోర్ట్ చేస్తున్నాము. వేరే ఏ పార్టీని నమ్మే పరిస్థితి లేదు.
లేదు, ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం బీజేపీ.
ఎందుకంటే ఈ కాంగ్రెస్ విషయం చూస్తే అన్ని అబద్ధాలు అబద్ధాలు వేసి మళ్ళీ సీట్లు ఇస్తారు వాళ్ళు. కాబట్టి ఎవరు నమ్మే పరిస్థితి లేదు. భవిష్యత్తులో బీజేపీ అధికారం రావడానికి ఎంతో ఆశాజనకంగా ఉంది. జనాలందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ రెండు సీట్లు మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తారు. ఈ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ కానీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ, తర్వాత అక్కడ వరంగల్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ కానీ ఇవి.